Jagityal జిల్లాలోని నూకపల్లి కొండపై వెలిసిన శ్రీ సరస్వతి అమ్మవారి ఆలయంలో వసంత పంచమి సందర్భంగా అమ్మవారికి ఉదయం పంచామృతాభిషేకాలు అర్చకులు నిర్వహించారు. వసంత పంచమి సందర్భంగా చదువుల తల్లిని సరస్వతి అమ్మవారిని దర్శించుకునేందుకు భారీగా భక్తులు తరలి వచ్చి అమ్మవారిని దర్శించుకోవడానికి క్యూ లైన్లలో భక్తులు బారులు తీరారు. అక్షరాభ్యాసం కోసం తీసుకొచ్చిన చిన్నారులతో ఆలయ ప్రాంగణం అంతా సందడి నెలకొంది. సోమవారం ఉదయం నుంచే అక్షరాభ్యాసాల కోసం చిన్నారులతో భక్తులు పెద్ద సంఖ్యలో పాల్గొని చిన్నారులకు పలకలపై అక్షరాభ్యాసం కార్యక్రమం నిర్వహించారు. అనంతరం భక్తులు చదువుల తల్లి సరస్వతి అమ్మవారిని దర్శించుకుని ప్రత్యేక పూజలు నిర్వహించారు. విచ్చేసిన భక్తులకు తీర్థ ప్రసాదాలను అందజేశారు.
అమ్మా రెండు రెండు ఇష్టాలు ఇచ్చారు కదా, ఒక ఇష్టాల్లో బియ్యం వేయండి, ఒక ఇష్టాల్లో పూల పనులు పెట్టుకోండి. బియ్యం పరవండి అమ్మా, బియ్యం పరవండి. బియ్యం పరిచిన తర్వాత కనుమలు రెండు కనుమలు ఉంచండి. కను కనుమలు ఉంచండి, కనుమలు పరవండి. కనుమలు పరిచిన తర్వాత కనుమల పైన రెండు తమలపాకులు కనుమలు పరవండి. కనుమలు పరిచి.
విద్యా బుద్ధి ప్రాప్తిరస్తు సరస్వతీదేవి అనుగ్రహ ప్రాప్తిరస్తు తదాస్తు అనుకోండి. రెండు వందల పాపతో చెప్పేయండి. సహస్ర పరమాదేవి శతమూల శతాంధ్ర సర్వగం అరతిమే పాపం దూర్వ దుస్వప్న నాశిని అఖండ విద్యా బుద్ధి ప్రాప్తిరస్తు సరస్వతీదేవి మాత అనుగ్రహ ప్రాప్తిరస్తు తదాస్తు అనుకోండి. తదాస్తు అనుకోండి. తదాస్తు అనుకోండి. తదాస్తు. సహస్ర పరమాదేవి శతమూల శతాంధ్ర సర్వగం అరతిమే పాపం దూర్వ దుస్వప్న.
శ్రీకార పూజ కరిష్యే. తదనులక్ష్మేణ.
సంవత్సరాల నుంచి వెళ్ళి ఇక్కడికి వస్తున్నాము. ఇక్కడ పూజారిగా మా అల్లుడు గారు ఉంటారు. పండగలు ఇలాంటి ఫెస్టివల్స్ మాత్రము వస్తాను నేను. జనాలు ఈరోజు అంటే ఈ వసంత పంచమి రోజు మాత్రము తప్పకుండా ఐదు వేల మంది జనాలు వస్తారు. ఇక్కడ కమిటీ సభ్యులు అందరూ కూడా ఈ ఐదు వేల మందికి కూడా భోజనాలు, అక్షరాభ్యాసము, అక్షరాభ్యాసాలు కూడా సుమారు మనం మూడు వందల మంది అక్షరాభ్యాసాలు జరుగుతాయి. సేమ్ మనకు అక్కడ బాసరలో ఏ విధంగా అయితే జరుగుతుందో మనకు ఇక్కడ కూడా అదే విధంగా జరుగుతుంది. అమ్మవారు కటాక్షం బాగా ఉంది. మేము ఇక్కడికి ఎనిమిది సంవత్సరాల క్రితం వచ్చినప్పుడు మామూలుగా ఒక పది ఇరవై మంది వచ్చేది. అదేవిధంగా ఈ రోజు ఐదు వేల మంది వస్తున్నారు. ఇక్కడ కమిటీ సభ్యులలో ప్రధాన అధ్యక్ష కమిటీ సభ్యులు కరుణాకర్ రావు గారు, వారు బాగా కష్టపడ్డారు. వారి నాన్నగారు కూడా ఉన్నారు, వారు కూడా కష్టపడ్డారు. ఎనిమిది సంవత్సరాల నుంచి వెళ్ళి ప్రతి సంవత్సరము ఐదు వేల మంది నుంచి రెండు వేల మంది నుంచి వెళ్ళి ఈ రోజు ఐదు వేల మంది భోజనం వరకు జరుగుతుంది. బాగా జరుగుతుంది. అమ్మవారి కటాక్షము ప్రతి ఒక్కరికి దొరుకుతుంది.